ఎప్పటి నుంచో కూడా అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఇక్కడ బీఆర్ఎస్ పెద్ద ఎత్తున కుట్రలు చేస్తుంది అనేటువంటి అనుమానాలు చాలా బలపడుతూ ఉన్నాయి. కాంగ్రెస్ నుంచి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చి ఇక్కడ మళ్ళా బీఆర్ఎస్ అధికారంలోకి రావడానికి ప్రయత్నాలు చేస్తుంది అని చాలామంది చెప్తున్నప్పటికీ కూడా అసలు రేవంత్ ప్రభుత్వాన్ని కూల్చడానికి అసలు ఎందుకు కూల్చాలి, ఎందుకు కూల్చబోతున్నారు అనేటువంటి విషయాలు మనం తెలుసుకున్నట్లయితే అసలు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినా పర్లేదు, కానీ రేవంత్ రెడ్డిని సీఎంగా చూడడం ఇటు కేసీఆర్ కానీ కల్వకుంట్ల కుటుంబానికి కానీ నచ్చడం లేదు. ఎందుకంటే తమ దగ్గర కెరీర్ స్టార్ట్ చేసిన రేవంత్ రెడ్డి ఈరోజు ఏ విధంగా ఆయన సీఎం అవుతారు, అసలు సీఎం అవ్వడం ఏంటి అనేటువంటి దాంట్లో వాళ్ళు కొంత అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా రేవంత్ సీఎం అనేసరికి వీళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు వాస్తవంగా. సో రేవంత్ రెడ్డి తన మార్క్ ప్రదర్శన, అందుకని రేవంత్ రెడ్డి కనుక సీఎంగా ఉంటే కనుక ఖచ్చితంగా కేసీఆర్కు ధీటుగా తన యొక్క ప్రణాళికలు కానీ, తన యొక్క వ్యూహాలు కానీ, తన యొక్క ఆచరణ కానీ అవన్నీ కూడా చాలా పకడ్బందీగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది వాస్తవంగా. సో ఈ కోణంలో వీళ్ళ కల్వకుంట్ల కుటుంబానికి ఎవరికి కూడా రేవంత్ రెడ్డి సీఎం అవడం ఇష్టం లేదు. ఏ ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఏ భట్టి విక్రమార్కును అయితే తమ చెప్పు చేతుల్లో ఉండొచ్చు అనేటువంటి ఒక భావన వాళ్ళలో ఉంది వాస్తవంగా. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి సీఎం అయితే ఖచ్చితంగా వీళ్లను రాజకీయంగా బొందబెట్టేటువంటి పరిస్థితి తీసుకొస్తాడు. కాబట్టి అసలు రేవంత్ రెడ్డిని సీఎంగా చూడడం వీళ్ళకు ససేమిరా ఇష్టం లేదు. కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూల్చడానికి ప్రయత్నాలు ఎప్పటి నుంచో జరుగుతున్నాయి అనేటువంటి విషయాలు మనందరికీ కూడా తెలుస్తూ ఉన్నాయి వాస్తవంగా. సో ఆల్రెడీ నిన్న కేటీఆర్ మల్కాజ్గిరి పార్లమెంట్ సంబంధించినటువంటి సమీక్ష సమావేశంలో ఆ బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో జరిగినటువంటి మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది, 2-3 సంవత్సరాల్లో మళ్ళా మనం తిరిగి అధికారంలోకి వస్తామనేటువంటి ఒక ఇండికేషన్స్ ఇవ్వడం ఏదైతే ఉందో ఇది ప్రజా నిర్ణయాన్ని, ప్రజాభిప్రాయాన్ని ఈరోజు కించపరచడమే అవుతుంది, మరి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడమే అవుతుందని చెప్పేసి ఈరోజు రాజకీయ వర్గాల నుంచి పెద్ద ఎత్తున వస్తున్నటువంటి విమర్శగా మనకైతే కనబడతా ఉంది మిత్రులారా. సో దీని మనందరం కూడా ముక్త కంఠంతో ఖండించాల్సిన అవసరం ఉంది. ఈరోజు సరే ఒక 5 సంవత్సరాలు ప్రజలు ఒక మ్యాండేట్ ఇవ్వడం జరిగింది, ప్రజలు కాంగ్రెస్ ఓటేసి వాళ్ళకు అధికారం ఇవ్వడం జరిగింది. కాబట్టి అసలు వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఈ 5 సంవత్సరాలు నెరవేరుతాయా లేదా అనేది 2028లో మళ్ళా ప్రజాభిప్రాయం ఉంటుంది. కాబట్టి మళ్ళీ ప్రజలు మళ్ళీ ఓట్లేసి ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం మంచిగా చేస్తే వాళ్ళకు అవకాశం ఇస్తారు, లేదంటే వాళ్ళను అధికారం నుంచి దించేస్తారనేటువంటి విషయాన్ని కూడా గ్రహించలేనటువంటి ఈ కల్వకుంట్ల కుటుంబం మళ్ళా తిరిగి మేము 2-3 ఏళ్లలో అధికారంలోకి వస్తామని చెప్పేసి అంటే ఈ ప్రభుత్వాన్ని కూల్చడానికి ఇప్పటి నుంచే ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు అనేటువంటి విషయాలు మనకైతే తెలుస్తూ ఉంది. ఇక రేవంత్ మన కేటీఆర్ అయితే ఇక రేపో మాపో ఎర్రగడ్డ హాస్పిటల్లో జాయిన్ అయిన ఆశ్చర్యం లేదు. ఆ లెవెల్లో ఆయనకు పిచ్చి పీక్స్ లెవెల్లోకి వెళ్ళిపోయింది అనేది తెలుస్తుంది. అంటే అధికారం కోల్పోయినటువంటి ఫ్రస్ట్రేషన్లో మతి భ్రమించి ఈరోజు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. కాంగ్రెస్ బీజేపీ అని ఒకటని, కాంగ్రెస్ రేవంత్ రెడ్డి కాంగ్రెస్, రేవంత్ రెడ్డి బీజేపీ ఒకటైనటువంటి విషయాలు మాట్లాడుతూ ఈరోజు పిచ్చి ప్రేలాపనలతోటి మతి భ్రమించి ఏవేవో మాట్లాడుతున్నాడు. ముందుగా నేను ఈ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు పిచ్చి పట్టినటువంటి కేటీఆర్ను వెంటనే ఎర్రగడ్డ హాస్పిటల్ తరలించకపోతే మాత్రం ఈరోజు తెలంగాణ సమాజం పెద్ద ఎత్తున ఈరోజు కన్ఫ్యూజన్ గురయ్యే అవకాశం ఉంది. అంటే ఒక పిచ్చోడికి ఈరోజు ఒక బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గత మంత్రిగా ఎలా పనిచేసిండో అర్థం కాని పరిస్థితిలో ఈరోజు ప్రజలు కన్ఫ్యూజన్లో ఉండే అవకాశం ఉంది. కాబట్టి వెంటనే సీఎం రేవంత్ రెడ్డి కేటీఆర్ని తీసుకుపోయి ఎర్రగడ్డ హాస్పిటల్లో జాయిన్ చేయించి VIP treatment ఇప్పించాలని చెప్పేసి కూడా kaloji TV నుంచి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం సీఎం రేవంత్ రెడ్డిని. ఆ దిశగా చేయకపోతే మాత్రం మేమైతే ఊరుకునే పరిస్థితి లేదు. వాస్తవంగా ఖచ్చితంగా మీరు చేర్పించాలి, లేకపోతే మాత్రం పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తా ఉన్నాం. మీరు ఏమైనా చేయండి, ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఈరోజు తెలంగాణ సమాజంలో ఈరోజు రాజకీయ పార్టీ నాయకులుగా ఉంటే ఈ రాజకీయాలు ఇంకా భ్రష్టు పట్టిపోయే అవకాశం ఉంది. ఈ రాజకీయాల్లో ఆ రాజకీయ నాయకులు అందరూ కూడా, అంటే రాజకీయ సమాజం అంతా కూడా పిచ్చివాళ్ళు అనేటువంటి ఒక అభిప్రాయం ప్రజల్లో కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఆ అవకాశం లేకుండా వెంటనే ఆయన ఎర్రగడ్డ హాస్పిటల్లో జాయిన్ చేయించాలని చెప్పేసి కూడా నేనైతే రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తా ఉన్నాను.